Icon star Allu Arjun, sensational director Sukumar కాంబినేషన్లో వచ్చిన పుష్ప the rise చిత్రం సంచలన విజయం సాధించింది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, రవి యలమంచిలి సంయుక్తంగా నిర్మించారు ఈ చిత్రం. సో మొత్తానికి అల్లు అర్జున్ బాక్సాఫీస్ స్టామినాను చాటి చెప్పింది ఈ సినిమా. దాంతో ఈ మూవీకి సీక్వెల్గా వస్తోంది Pushpa the rule. Pushpa two మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే గత ఆరు నెలలుగా ఈ సినిమా గురించి దేశవ్యాప్తంగా చర్చ. మొత్తానికి డిసెంబర్ ఐదో తేదీన గ్రాండ్గా రిలీజ్ అవబోతోంది ఈ సినిమా. ఈ సినిమా బిజినెస్ ఎంతవరకు చేసుకుందనేది ఒకసారి చూసినట్లయితే పుష్ప చిత్రం బడ్జెట్, బిజినెస్ చూద్దాం. ఇక పుష్ప వన్ సినిమా కలెక్షన్ల విషయానికి వస్తే ఇండియాలో నూట ముప్పై ఒక్క కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకువచ్చింది. కన్నడలో ఇరవై కోట్లు, తమిళ్ పన్నెండు కోట్లు, మలయాళం ఇరవై రెండు కోట్లు, హిందీ నూట ముప్పై కోట్లు తీసుకువచ్చింది. ఈ సినిమా పూర్తిగా థియేటికల్ రన్లో మూడు వందల పదిహేను కోట్లు తీసుకువచ్చింది. ఇక పుష్ప వన్ సినిమా సాధించిన రికార్డు విజయం, అలాగే పుష్ప టూ మీద భారీ అంచనాల కారణంగా ఇండియాలో ఏ మూవీకి జరగని విధంగా బిజినెస్ జరిగింది పుష్ప టూ సినిమాకి. Cinema pre release business talk of the ఇండస్ట్రీగా మారింది. ఇండియాలో ఐకాన్ స్టార్ మూవీ బిజినెస్ గురించి రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఇక ఈ సినిమా ఏపీ, తెలంగాణలో థియేటికల్ హక్కులు రెండు వందల ఇరవై కోట్ల రూపాయలకు అమ్ముడయ్యాయట. తమిళనాడులో కూడా భారీగా హక్కులు అమ్ముడయ్యాయి, యాభై కోట్ల రూపాయల వరకు అమ్ముడయ్యాయి. ఇక కర్ణాటక అయితే ముప్పై కోట్ల రూపాయల బిజినెస్ చేసుకుంది. కేరళ ఇరవై కోట్ల రూపాయల మేర అమ్ముడయ్యాయి. హిందీ వెర్షన్ అత్యధికంగా రెండు వందల కోట్ల రూపాయల వరకు అమ్ముడైంది. ఇక ఓవర్సీస్లో కూడా దుమ్ము దులిపేశాడు బన్నీ, నూట ఇరవై కోట్ల రూపాయల మేర బిజినెస్ అయిందట. మొత్తంగా ఈ సినిమా థియేటికల్ రైట్స్ ద్వారా ఆరు వందల నలభై కోట్ల రూపాయల వరకు సంపాదించినట్టు ఇప్పటివరకు ఇండస్ట్రీలో ఒక టాక్ ఉంది. ఇక నాన్ థియేటికల్ హక్కుల విషయానికి వస్తే డిజిటల్ రైట్స్ని ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుందనే వార్త కూడా వినిపిస్తోంది. సుమారు రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల మేర ఈ హక్కుల బిజినెస్ జరిగిందనే టాక్. ఇక మ్యూజిక్ రైట్స్కి అరవై ఐదు కోట్ల రూపాయలు, శాటిలైట్ రైట్స్ ఎనభై ఐదు కోట్ల రూపాయల మేర జరిగిందని టాక్ నడుస్తోంది. ఈ సినిమా పూర్తి స్థాయి బిజినెస్ ఇప్పటికే వెయ్యి కోట్ల మార్కు దాటిందని వార్తలు మనకు వినిపించాయి. అయితే వెయ్యి అరవై ఐదు కోట్ల రూపాయల మేర జరిగిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇటీవల కాలంలో ఈ రేంజ్ బిజినెస్ చేసిన హీరోల్లో అల్లు అర్జున్దే హవాని చెప్పుకోవచ్చు. ఓ పక్క హిందీ మార్కెట్లో కూడా ఇంత భారీగా బిజినెస్ జరిగిన సినిమా ఏమీ లేదు. అలాగే పన్నెండు వేల స్క్రీన్లలో డిసెంబర్ ఐదున ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఇంత భారీగా మన దేశంలో రిలీజ్ అయిన సినిమా మరొకటి లేదు. సో ఇవన్నీ చూస్తుంటే బన్నీ సరికొత్త రికార్డ్ క్రియేట్ చేయబోతున్నారు పుష్ప టూ సినిమాతో.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.